మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.
వైసీపీ ప్రభుత్వంలోని అనర్థ పాలనతో ఆంధ్రప్రదేశ్ లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందని మాజీ మంత్రి, టిడిపి నేత దేవినేని ఉమా మహేశ్వరరావు విమర్శించారు. జగన్ రెడ్డి అహంకారము, తెలివి తక్కువ నిర్ణయాల వల్ల పోలవరం వంటి ప్రాజెక్టులు దెబ్బతిన్నాయి. డయాఫ్రామ్ వాల్ దెబ్బతినడం వల్ల రాష్ట్రానికి భారీ నష్టం జరిగిందన్నారు. రైతుల సమస్యలను కేంద్ర దృష్టికి తీసుకెళ్లి ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల సహాయం కోరిన చంద్రబాబు నిజమైన ప్రజానాయకుడని ఉమా పేర్కొన్నారు.
వ్యవసాయ ఉత్పత్తి కోల్పోయినట్టు కూడా సమాచారం. పద్దెనిమిది రకాల వ్యవసాయ పంటలు దెబ్బతిన్నాయి. ప్రాథమిక అంచనాల్లో ఇరవై నాలుగు జింట జిల్లాల్లో పంటలు దెబ్బతిన్నాయి. పంటల నీట మునుగుతో రెండు రెండు లక్షల తొంభై ఆరు వేల టన్నులు వ్యవసాయ ఉత్పత్తి దెబ్బతిందని చెప్పేసి ఇవన్నీ కూడా ఇది చేయటం జరిగింది. ఈ భారీ వర్షాలు కూడా దగ్గర దగ్గర నూట పదిహేడు మండలాల్లో, అతి భారీ వర్షాలు కూడా దగ్గర దగ్గర యాభై ఎనిమిది మండలాల్లో, అత్యంత భారీ వర్షాలు కూడా పన్నెండు మండలాల్లో, ఇవన్నీ కూడా తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో ఎక్కడ జరిగినాయి. ఈ రెండు వందల నలభై తొమ్మిది మండలాలు, ఈ పద్ పద్నాలుగు వందల ముప్పై నాలుగు గ్రామాలు, నలభై ఎనిమిది పట్టణాలు, దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మంది, అంటే దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది పైగా ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు అవన్నీ కూడా మరి చెప్పడం జరిగింది. రెండు లక్షల మంది రైతులకి ఈ కష్టం వచ్చింది, నష్టం వచ్చిందని తెలియజేయటమే కాకుండా మరి తక్షణం ఆదుకోమని చెప్పి ఇచ్చారు. అట్లాగే ఈ రెండు లక్షల మంది రైతులకు కూడా ఏ విధంగా ఎంత సవివరంగా దేశంలో ఇవాళ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత సమర్థవంతంగా, ఇంత వేగవంతంగా ఉన్న అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని డే అండ్ నైట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి, స్వయంగా లోకేష్ బాబు సెక్రటేరియట్లో ఉండి, హోంమంత్రి సెక్రటేరియట్లో ఉండి, అధికార యంత్రాంగం భాస్కర్ నాయకత్వంలో సమర్థవంతంగా సిఎస్ కావచ్చు, భాస్కర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి సెక్రటేరియట్లోనే ఉండి అందరూ కష్టపడి ఈ విధంగా మరి సమాచారాన్ని కేంద్రానికి తెలియజేస్తే, నిన్న నువ్వు బెంగళూరు ప్యాలెస్ నుంచి వచ్చి నోటికి వచ్చినట్టు అద్దు అదుపు లేకుండా మీ కార్యకర్తల్ని, నాయకుల్ని రెచ్చగొట్టి ఏదో ఒకటి రోడ్డు మీదకి వెళ్ళండి, బురద చల్లండి, తప్పుడు కోతలు కుయ్యమని నీ సాక్షి పత్రికలో, నీ సాక్షి ఛానల్లో ఈ తప్పుడు తప్పుడు కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నావు. జగన్మోహన్ రెడ్డి తెలుసుకో, దగ్గర దగ్గర వెయ్యి కోట్లు ఇవాళ పోలవరం భూసేకరణ పునరావాస నిమిత్తం కూటమి ప్రభుత్వం కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మనం అధికారంలో ఉన్నప్పుడు దగ్గర దగ్గర నిర్వాసితులకి ఏడు వందల కోట్లు ఇచ్చాం. అట్లాగే ఇరవై ఐదు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జనవరిలో తొమ్మిది వందల కోట్లు ఇచ్చాం. మళ్ళీ ఇవాళ ఇరవై ఇరవై ఐదు నవంబర్లో ఈరోజు వెయ్యి కోట్లు ఇస్తున్నాం. అంటే దగ్గర దగ్గర పదహారు వందలు ప్లస్ వెయ్యి రెండు వేల ఆరు వందల కోట్లు భూసేకరణ కింద, పునరావాసం కింద తెలుగుదేశం ప్రభుత్వం, ఈరోజు కూటమి ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో సమన్వయం చేసుకొని ఈ విధంగా పోలవరం పనులు పరిగెత్తించి ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పూర్తి చేయాలనే ఒక లక్ష్యం సంకల్పం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు పనులు చేపిస్తుంటే ఆరు వేల రూపాయలు మందులు ఖర్చు పెడతా ఉన్నారు, నాలుగు వేలు పెన్షన్ వస్తూ ఉంటే. ఇటువంటివన్నీ కూడా మనం కార్యకర్తలుగా, నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యత తీసుకొని ఇటువంటి మరి కుటుంబాలను మనం ఆదుకోగలిగితే చాలా పెద్ద ఎత్తున ఉపయోగం జరుగుతుంది. ఇవాళ చూడండి కూటమి ప్రభుత్వ పనితీరు. ఏడు గంటలకి కార్యక్రమం ప్రారంభం చేస్తే అరవై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు మందిలో ఇరవై లక్షల మూడు వేల నలభై తొమ్మిది మందికి పెన్షన్లు డబ్బు వెళ్ళింది. అట్లాగే దగ్గర దగ్గర రెండు వేల ఏడు వందల యాభై కోట్లు మనం ఇవాళ మరి అధికారుల దగ్గరికి డబ్బు పంపించాం. వాళ్ళు దగ్గర దగ్గర ముప్పై ఒక్క పర్సెంట్ పైగా దగ్గర దగ్గర ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు వాళ్ళ చేతుల్లోకి డబ్బు వెళ్ళింది, వాళ్ళ అకౌంట్లోకి డబ్బు వెళ్ళింది, స్వయంగా వాళ్ళ చేతుల్లో డబ్బు పెట్టారు. అంటే ఈ విధంగా ఆ రోజు ఆయన చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు. కోడి కూసాయని, లేదా కోడి కుయ్యకు ముందు నేను ఇచ్చాను, అది అంటే ఇవాళ ప్ర ఇక్కడే చెప్పండి, ఎంపీటీసీగా పనిచేసిన మన కరీముల్లా ఉన్నాడు, గొల్లపూడి, చెప్పాయి రెండు మాటలు.
తెల్లారలేదు, తెల్లారలేదండి. కరీంనగర్ గతంలో గతంలో పొద్దున్న ఐదింటికి ఇచ్చాం, ఆరింటికి ఇచ్చాం అనేవాళ్ళు.
ఫ్యాక్టరీ వచ్చింది. కియా ఫ్యాక్టరీ రావటం వల్ల లక్షల కార్లు ఇవాళ దేశ విదేశాలకు వెళ్ళినాయి, మన రాష్ట్రంలో తిరుగుతున్నాయి కియా కార్లు. ఎంతోమందికి, లక్షల మందికి ఉపాధి అవకాశాలు, రైతులు భూముల విలువ పెరిగినాయి. ఒక పరిశ్రమ వస్తే ఏ విధంగా భూముల విలువ పెరుగుతాయి, ఏ విధంగా ఉపాధి అవకాశాలు వస్తాయి అనేది కియా పరిశ్రమే ఒక ఉదాహరణ. తిరుపతిలో కావచ్చు, IT కంపెనీలు, ఇవాళ గూగుల్ లాంటి సంస్థలు మరి విశాఖపట్నం వస్తే కూడా దాని మీద బురద జల్లే కార్యక్రమం కూడా వైసీపీ నాయకులు సాక్షి పత్రిక ఛానల్లో చేసింది. ఇట్లా ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు అటు దుబాయ్ వెళ్ళి, లండన్ వెళ్ళి, అమెరికా వెళ్ళి, ఆస్ట్రేలియా వెళ్ళి వాళ్ళు పరిశ్రమలు తీసుకొస్తా ఉంటే, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో వ్యూహకర్తలను పెట్టుకొని ఇవాళ విధ్వంసం మళ్ళీ ఏ విధంగా చేయాలి, ఏ